సిపిఎం పార్టీ తొర్రూరు. గతంలో గ్రంథాలయం ముందు మొత్తం కూడా ఎక్సైజ్ శాఖ వారికి సంబంధించినటువంటి బండ్లు, ముందుకు వచ్చినటువంటి బండ్లు దీని ముందు పెట్టి పార్కింగ్, గ్రంథాలయానికి వచ్చినటువంటి గ్రంథాలయ ప్రేక్షకులకు కనీసం పార్కింగ్ ప్లేస్ లేకుండా, చదువుకోవడానికి ప్రశాంతత లేకుండా ఈడ వెహికల్స్ నిలబెట్టినటువంటి సందర్భం ఉండేది. చాలా సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతూ ఉంటే ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక దశల వారీగా ఆందోళనలు నిర్వహించాం. ఈ ఆందోళనలకు పత్రికా మిత్రులు, అదేవిధంగా ముఖ్యంగా ఏవీ న్యూస్ వారు ఈ ప్రతి ఆందోళనను చిత్రీకరించి మొత్తం ఈ సమస్యను బయటికి చూపించినటువంటి ఏవీ న్యూస్కు ముందుగా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ వల్ల ఇబ్బందులు పడుతూ ఉండే తొర్రూరు ప్రాంత ప్రజలు కూడా ఇప్పటికైనా ఈ కార్యక్రమం ద్వారానే ఈ వెహికల్స్ తీయడం జరిగింది అని ఏవీ న్యూస్ను, అదేవిధంగా సిపిఎం పార్టీని అభినందిస్తా ఉన్నారు. కావున ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ప్రెస్, అదేవిధంగా ఏవీ న్యూస్ వాళ్ళ సహకారంతో ఇంకా భవిష్యత్తులో చేస్తామని, అదేవిధంగా తొర్రూరు మున్సిపాలిటీ కేంద్రంలో ఇంకా అనేక సమస్యలతో నిలయమై ఉన్నది. ఇప్పటికే సైడ్ డ్రైనేజీ చేస్తున్నటువంటి సందర్భంలో నామమాత్రంగా ఇండ్లు తీసేసి మళ్ళీ దాని మీదనే ఇండ్లు కట్టి షట్టర్స్ పెట్టుకునేటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా మేల్కొని బస్టాండ్ చుట్టుపక్కల ఏరియాలో ఇండ్లను మళ్ళీ డ్రైనేజ్ మీద కడతా ఉన్నారు. వాటిని తొలగించేటువంటి ప్రయత్నం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే దాని మీద కూడా రానున్న రోజుల్లో పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మున్సిపాలిటీ కేంద్రంలో ప్రతిరోజు తాగడానికి మంచినీరు ఇస్తామని హామీ ఇచ్చిర్రు, కానీ ఆ హామీ నిలబెట్టుకోలేదు. ఇప్పటికే ఎండలు ముదురుతున్నటువంటి సందర్భంలో తాగునీరుకు ఇక్కడ ఇబ్బంది అవుతా ఉంది. కొన్ని ఏరియాలలో తాగునీరు రావట్లేదు. ఆ రానటువంటి ఏరియాలను గుర్తించి తాగునీరు వచ్చే విధంగా, అదేవిధంగా ప్రతిరోజు సురక్షితమైన మంచినీరు అందించే విధంగా మున్సిపల్ అధికారులు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని దీన్ని చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you.